బా వీడేందిరా నాయనా, మెసేజ్ వచ్చింది, కోడి దెంగ పోయాడు, ఆడకోడి దెంగ వేట్టున్నాడే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆడకోడి దెంగ వేట్టున్నాడే. ఇంకో వీడి ఫోన్ చేద్దాం. వీడికి ఫోన్ చేయాలంటే ఎరుముతలోనికి ఫస్ట్ చేతిగానే ఇవ్వాల, వానికి ఫోన్ ఉండదు కాబట్టి. హలో, ఒరి మాలనా పడ్డాయి, ఒరి మాలనా పడ్డాయి.
ఏం సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
ఇరారా నాయనా, నా కోడి దెంగ పోయాడు వాడు ఎరుముతలోడు. పీల్చుకోరా, పిలుచుకొని చేయాలి, కాలు పట్టుకుని ఈడ్చుకొని రా. వాడు ఎక్కనే ఇంకా, వాడు ఎక్కనే ఇంకా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ
ఈడ్చుకోరా వాడు ఎక్క తక్కేవాడు, ఈడ్చుకొని రా వాడు తక్కే ఈడ్చు. ఒరే పట్టుకొని రారంటే ఈడ్చుకొని వచ్చావు కదరా నువ్వు, ఇంకా ఎక్కడన్నా పడ్డావురా పాపం. వాడి గుద్దంతా రాసుకుపోయింటుంది, గుద్దంతా రాసుకుపోయింటుంది. రాసుకుపోయింది కాదు కానీ నా కోడి ఇంటికి దెంగ పోయినావురా?
నీ కోడి
అది నా కోడి, అది మొగ కోడి. ఆడకోడి ఎరు దెంగ పోయినావు, ఆడకోడి ఎరు దెంగ పోయినావు.
వస్తాం బాబు, నమస్కారం.
ఆడే బాది, ఆడే బాది.
ఏ నువ్వు వచ్చి చేస్తావు దాని కాపురం, ఏ నువ్వు వచ్చి చేస్తావు దాని కాపురం.
నన్ను చూడు, ఎంతవరకు ఒక్కడు కూడా ట్రై చేయలేదు. నాలా పద్ధతిగా ఉండు.
గుడ్లు పెడతాను రోజు.
దాన్ని బోవేడు పెడతాడు.
మా ఇంట్లో గుడ్డు పెడతాను రోజు.
గుడ్ తీసుకురా పరి, నువ్వు దెబ్బలు తింటావు. ఆ కోడి ఇచ్చేనే బాగుంటుంది.
కోడి ఆడే పెట్టినా.
ఆడే పెట్టినా కాదు, ఏది ఎర్రిపుక్కానివి.
కోడి.
ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నావు, ఎవడా నువ్వు?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాంక్ అయిపోద్దో ఆడే నేను.
నువ్వేంటికి వచ్చావు రే ఎర్రిపుక్క, నువ్వేంటికి వచ్చావు రే ఎర్రిపుక్క?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఏంది దెంగుతా దెంగుతా మధ్య ఎర్రిపుక్క కోడి దెంగ పోయినావు, ఏంటి దెంగ పోయినావు? నువ్వు వచ్చి చేస్తావు దాంతో కాపురం.
అది బాడది, ఆడది బా మొగది మిద్ద పైన ఉంది, మొగది మిద్ద పైన ఉంది.
మొగది కాదు, దెంగ పోయి మట్ట కథలు చెప్పాకన్నీ ఎర్రిపుగా.
కోసుకొని తిన్నా.
నువ్వు చచ్చిపోతావు. నువ్వు చేయి దాంతో కాపురం, నువ్వు చేయి దాంతో కాపురం.
శ్రీశైలం ఏమిట్రా ఇది?
నువ్వు చేయాలి రే, కోడితో కాపురం చేయాలి. కోడితో కాపురం చేస్తావా?
నీ వల్ల నా స్టోరీ మొత్తం మారిపోయింది డార్లింగ్.
చెయ్యి, కాపురం చేయాలి దాంతో, నువ్వు ఒప్పుకో. ఎర్రిపుగా ఏంటి, ఎర్రిపుగా ఏంటి నేను లెక్క కట్టు, నువ్వు 10,000 కట్టు. అది నిన్ను నాటుకోడి పందానికి పందెం కోడి, అది నిన్ను నాటుకోడి పందానికి పందెం కోడి.
ఏం సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
నాకేం కడతాను, 18 కల్లా 10 రూపాయలు లేదు.
4,000
మొత్తం మూసుకొని నువ్వు దెబ్బలు నీ చచ్చిపోతావు. నల్ల మూతులా కూడా, నల్ల మూతులా కూడా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
4,000.
ఒరే ఎర్రమూతులోడా, నువ్వు దెబ్బలు తింటావురా.
ఇంకా 6,000 లేదు బా.
దొరకాల 5 రూపాయలు లేదు, 4000 ఉందంట ఈ రిప్పుగా.
4,000.
రే నీకు దెబ్బలు తింటావు రే. 4 రూపాయలు నామంట, 4 రూపాయలు నామంట. 4 రూపాయలు గుద్దాన్ని, 4 రూపాయలు గుద్దాన్ని ఎంగండవు.
4,000 బా ఇది.
వాడిని ఎన్ని పంపించాలే? ఎంత కాదు, నాకు కడతావా లేకపోతే దెబ్బలు తిని నిన్ను కాపాడేవాడు కూడా లేడు.
రేపు పొద్దుంగల్లా ఆడతా.
ఏంది నువ్వేది కట్టేది రౌడా?
మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
రిప్పుగా
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రిప్పుగా కథలు తెంగుతావా? రిప్పుగా రిప్పుగా. ఎంత సమస్యగా ఉంది రిప్పుగా చెప్పు.
ఆడే నేను కోడి చూపాలా
చూపించరా.
చూసి చూపి నేను చూసి నేను చూసి కోడి. ఏ పెద్ద కోడి విన్నాడా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఎక్క నీకు గుడ్డలు ఓడి తీసి కొట్టాలా? ఎక్క నీకు గుడ్డలు ఓడి తీసి కొట్టాలా?
అంటే ఎస్.
గుడ్డ మీద గుడ్డ పోలా.
ఏమైనా గుడ్స్ ఆటోలే
అయిపోయింది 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 అయిపోయింది.
వీడియో కన్నా పడ్డరా వీడు, వీడియో కన్నా పడ్డరా వీడు. లే నా ఫోన్ నాకు తెచ్చిరా. కాదు కాదు, మడ్డ పెడతా,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మడ్డ పెడతా.
కోడి కోడి చూసి
తెచ్చి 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 ఎరుపుగా, తెచ్చి ఎరుపుగా.
నీకో నేను తెచ్చితా,
ఏ దొబ్బుతున్నావు? ఏ రా దొబ్బుతున్నావు?
నీకో నీకు తెచ్చితా, నీకో నీకు నీకో నీకు
కళ్ళు కళ్ళు తిరుగుతున్నాయి ఎటా? ఏ ఒళ్ళు ఏమన్నా తిమ్మిదిగా ఉంది ఎటా? ఏం రేడు నా కూడా దింగి నన్నే దొబ్బుతాడు, నా కూడా దింగి నన్నే దొబ్బుతాడు, నన్నే రుబ్బుతాడు వీడు. ఏ వీరానికి ఒక్కని ఉండవు. తెంగితే నేలకేసి పండుకుంటావు ఎరుపుక, తెంగితే నేలకేసి పండుకుంటావు ఎరుపుక. చెమ్ముతో తెంగి, చెమ్ముతో తెంగితే దవడకు 36 పళ్ళు ఊసిపోతాయి.
36 కాదు, 36 కాదు.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
ఆరు అంటే తెంగుతా చెమ్ముతో. నీ మాల నా మడ్డ, నీ మాల నా మడ్డ.
రే ఆ కళ్ళు చూపాకు రే, నీ లంజ కళ్ళు, లంజ కళ్ళు, నీ ఎర్రమూతులు గుద్దని దెంగ ఉండవు. రాళ్ళతో దెంగితే కళ్ళు దొరుకుతాయి నీకు, చెప్తున్నా చూసుకో.
కుక్కతో దింగితే, కుక్కతో దింగితే.
చూసుకో.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
దురానైనా నువ్వు కోటి దెంగితే దెంగితే మడ్డ ఉరిచి, కోటి దెంగితే దెంగితే మడ్డ ఉరిచి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నా మడ్డ ఉరిచి మడ్డ పాలైతా. ఏ నువ్వు రావాకురే, నా కోడి దెంగి నన్ను దెంగుదామని చూస్తావురా, కోడి దెంగి నన్ను దెంగుదామని చూస్తావురా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నేను పోరా. ఏమిరా నీకు? ఒరే నాకు చెప్పే ఓపిక లేదురా, చెప్పే ఓపిక లేదు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏంది నువ్వు దెంగేది మడ్డనా? ఏంది నువ్వు దెంగేది మడ్డనా? ఏంది నువ్వు దెంగేది? కోడిని దెంగితే దెంగితే కానీ, కోడిని దెంగితే దెంగితే కానీ ఏర్సాకురానైనా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మళ్ళీ మిమ్మల్ని మా ఇంటికాడ దెంగొచ్చావు. నా మడ్డలో కోడి పోతే పోతుంది, ఏర్సాకునైనా నువ్వు పోనైనా, నువ్వు పోయి ఇంటికి పో, పో. నువ్వు మా ఇంటి మీద దెంగొచ్చి ఆడ దెంగులు పోరా రే. నలక దెంగినా పో ఇంకా ఇరుసు, ఇంకా నలక దెంగినా పో ఇంకా ఇరుసు, ఇంకా పా దాటి నుంచి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమ ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, నిన్నెవరు కొట్టారు?